నమస్తే, నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. మోడీ నాయకత్వంలో అన్ని రంగాల్లో దేశాభివృద్ధి, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాల్లో గెలుపొందడం ఖాయం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కరణం పరిణిత పెద్ద శంకరంపేట ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తోందని తెలంగాణ రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యురాలు కరణం పరిణిత అన్నారు. మంగళవారం పెద్ద శంకరంపేటలోని బీజేపీ కార్యాలయంలో మండల బీజేపీ అధ్యక్షుడు కోనం విఠల ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి కార్యవర్గ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. మోడీ నాయకత్వంలో ప్రపంచ దేశాలు మొత్తం భారతదేశం వైపు చూస్తున్నాయని, భారతదేశాన్ని ప్రధానమంత్రి మోడీ ప్రగతి పథంలో నడిపిస్తున్నారని ఆమె వివరించారు. యువత, మహిళలు, వ్యవసాయ రంగం, విద్య, వైద్యం, ప్రజా సంక్షేమ సంబంధిత తదితర అన్ని వర్గాలకు సంబంధించి పలు పథకాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోందన్నారు. ప్రజలు వీటిని స్వ సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా విఫలమైందని అన్నారు. రాబోయే ఎన్నిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో భారతీయ జనతా పార్టీ గెలుపొందడం ఖాయమని ఆమె పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక ప్రభుత్వం నడుస్తోందని, కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని పేర్కొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తోందని పేర్కొన్నారు. ముఖ్యంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఎన్నికల్లో చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదని ఆమె పేర్కొన్నారు. గృహజ్యోతికి సంబంధించిన విషయంలో కూడా మహిళలకు కరెంటు బిల్లుల విషయంలో సమస్యలున్నాయని, ప్రభుత్వం వాటిని వెంటనే పరిష్కరించాలని ఆమె డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు కోన విఠల్, మండల బీజేపీ నాయకులు మండల బండల శ్రవణ్ కుమార్, మంగళే కృష్ణ, బుడుగాల కృష్ణ మరియు సత్యనారాయణ, సుభాష్, రమేష్, రాజు, సురేందర్ ఆయా గ్రామాల బూత్ స్థాయి అధ్యక్షులు పాల్గొన్నారు.
యువతకు, వ్యవసాయానికి, మహిళలకు, అగ్రికల్చర్కి, అన్ని అన్ని రంగాల్లో రక్షణ, వైద్య, వ్యవసాయ, విద్య, మహిళ, యువత, ఇన్ని రంగాల్లో ప్రతి ఒక్క రంగానికి తనదంటూ ఒక సహాయం చేస్తూ, సహకారం ఇస్తూ, ఆ రంగాన్ని పైకి తీసుకొస్తూ, ముందుకు తీసుకెళ్తూ దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారు నరేంద్ర మోడీ గారు. మన దేశ హిస్టరీలో, చరిత్రలో చూసుకున్నట్టయితే కనుక మూడోసారి అయిన ప్రధానమంత్రి నెహ్రూ గారి తర్వాత నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇది చాలా చాలా గొప్ప విషయం, దేశానికి గర్వకారణం.
ఇప్పుడు భారతదేశం ప్రపంచ పటంలో గుర్తుపడుతున్నారు. ప్రతి దేశం, ప్రతి ఒక్క దేశం భారతదేశం వైపు చూస్తుంది. ఇప్పుడు వీ భారతదేశం వైపు, నరేంద్ర మోడీ గారి వైపు ఆయన ఏం చెప్తారు, చెబితే విందాము అనే ఆలోచనగా, అనే దిశగా ప్రపంచం ఈరోజు నరేంద్ర మోడీ గారిని చూస్తుంది. అందుకని మేము మరొకసారి ఈ వచ్చే ఎలక్షన్లలో, వచ్చే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్లో పార్టీ జెండా తెలంగాణలో ఎగిరి తీరుతుంది. ఇందులో ఇది ఎటువంటి అనుమానం లేదు, ఇది నిర్వివాదాంశం. మొన్న జరిగిన పాలకంగా తీసుకున్నట్టయితే ఖచ్చితంగా రాబోయే భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఇప్పుడు జరగబోయే స్థానికల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ చాలా గణనీయంగా ఎదుగుతుంది. ఎందుకంటే పంతో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది శాతం ఓట్లు బీఆర్ఎస్ నుంచి తగ్గనున్నాయి. ఆ పంతొమ్మిది నుంచి పద్దెనిమిది శాతం ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి భారతీయ జనతా పార్టీ దాన్ని హస్తగతం చేసుకోవడానికి ఇలా లోకల్ బాడీ ఎలక్షన్లలో ఖచ్చితంగా ఆ దిశగా కృషి చేసి మా వాళ్ళని సర్పంచ్లు అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, అన్ని స్థానిక ఎన్నికలలో బీజేపీ ఈసారి ఖచ్చితంగా విజయం చాటనుందని ఈ మీటింగ్ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. మనకు మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా గెలవకపోవడం అనేది గమనార్హం. అయితే మొన్నటికి మొన్న కేటీఆర్ గారు అంటారు, ఆంధ్ర మనం హైదరాబాద్లో మొత్తం సీట్లు ఒక్కటి కూడా కాంగ్రెస్ తీయకుండా గెలుచుకున్నాము. ఆంధ్ర ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, చైతన్యవంతులు, తెలంగాణ ప్రజల కంటే తెలివిగల వాళ్ళు. అందుకనే ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ మన కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇవ్వకుండా మొత్తం సీట్లు మాకే ఇచ్చిందని చెప్తున్నారు. ఎవరు? మన గ్రేటర్ కేటీఆర్ గారు. అంటే ఉద్దేశం ఏంటి? పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలు ఓటేసి మిమ్మల్ని ప్రభుత్వంలో కూర్చోబెడితే ఈ రోజు తెలంగాణ ప్రజలే తెలివి తక్కువ ప్రజలు అంటున్నాడు. ఇది అంటే ఓటేస్తే మీరు దేవుళ్ళు, లేకపోతే మీరు దయ్యాలనే పరిస్థితిలో మాట్లాడుతున్నారు ఈరోజు బీఆర్ఎస్ నాయకులు. ఇది ఎక్కడి వరకు సమంజసం? పది సంవత్సరాలు మీకు పాలనకి అవకాశం ఇచ్చిన తర్వాత కూడా మీరు ప్రజల సంక్షేమాన్ని కానీ రాష్ట్ర అభివృద్ధిని కానీ దృష్టిలో పెట్టుకోకుండా పనిచేసి ఈరోజు ఓటు వేయనందుకు ఓటర్లను దుయ్యబడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యమా? ఇదేనా ఒక ప్రభుత్వానికి కానీ నాయకుడికి కానీ ఉండాల్సిన లక్షణం? ఈ సంస్కారమైనా ఇదేనా? మాటల పద్ధతి, భాష ఎటుపోతుంది? ఎటు మాట్లాడుతున్నారు? అసలు ఈ నాయకులు మీకు ఇవ్వాల్సిన మార్గదర్శనం ఇదేనా? ఈ దిశగా మేము బీజేపీ భారతీయ జనతా పార్టీ అనేది ప్రజా సంక్షేమము, దేశ అభివృద్ధి, ఆర్థిక స్థాయిలో ఐదో ఐదో గణాంకంలో ఉన్నది ఈరోజు భారత భారతదేశం. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి ఆలోచన దిశగా ఉండేది. అందుకనే మేము ఈసారి మొత్తం దేశవ్యాప్తంగా మూడోసారి మరొకసారి నరేంద్ర మోడీ గారిని మనం ప్రధానమంత్రిగా ఎన్నుకొని మూడో స్థాయికి ఆర్థిక లిస్టులో మూడో స్థాయికి ఫైనాన్షియల్ స్టేటస్ ప్రకారం ఆర్థిక స్థాయిలో దేశాన్ని నిలపడానికి నరేంద్ర మోడీ గారిని ఎన్నుకున్నాం. అయితే నరేంద్ర మోడీ గారు దేశ ప్రపంచవ్యాప్తంగా అందరికంటే ప్రియతమ నాయకుడు ఎవరైనా స్టే కన్సెన్సస్ తీస్తే అందులో నరేంద్ర మోడీ గారి పేరు మాత్రం వినిపిస్తుంది.
అంటే దేశాని కోసం, ధర్మం కోసం పనిచేసే నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే నరేంద్ర మోడీ గారు. ప్రో ఇన్కంబెన్సీ, ఎప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది, కానీ ప్రో ఇన్కంబెన్సీ అనేది ఒక చరిత్రగా సృష్టించిన మనం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుండి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ఎన్నుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మండల కార్యవర్గ సమావేశాల్లో పెద్ద శంకరంపేటలో ఈరోజు మేము మండల కార్యవర్గ సమావేశం నిర్వహించుకుంటున్నాము. ఇటీవల ప్రభుత్వంలో జరిగిన వైఫల్యాలు, ఇప్పుడు కాంగ్రెస్ గద్దెనెక్కిన తర్వాత జరుగుతున్న వైఫల్యాలు, ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి అని అడిగే దిశగా మేము ఈ మీటింగ్ జరుపుకుంటున్నాము. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నీటి మీద రాతలు అయిపోయినాయి. వ్యవసాయదారులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పింది, అది కూడా రాలే, అది కూడా లేదు. లక్ష రూపాయలు రుణమాఫీ మాత్రమే ఇచ్చి రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి, తర్వాత తులం బంగారం ఆడవాళ్ళకి, నిరుద్యోగ భృతి, మహిళలకు అదనంగా ఇచ్చే సౌకర్యాలు, ఒక్క ఉచిత బస్సు తప్పితే కాంగ్రెస్ ఇప్పుడు చేస్తున్నది ఏమీ లేదు ప్రజల కోసం. అయితే బీఆర్ఎస్ పరిపాలనలో ఏదైతే కొనసాగిందో దాన్నే కొనసాగింపుగా ముందుకు తీసుకువెళ్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు. అయితే ఇప్పుడు మనము దీని వైఫల్యాల మీద పోరాటం చేయడానికి మాత్రం బీజేపీ ఇప్పుడు సంసిద్ధంగా ఉంది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు గెలిచిన తర్వాత ఎనిమిది సీట్లు తెచ్చుకున్నాం మొన్నటి ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో. అది ఎందుకు అని అంటే ప్రజలకి మోదీ చేస్తున్న సంక్షేమం ఏదైతే ఉందో, అంగన్వాడీల ద్వారా పోషణ అభియాన్ ఇస్తున్నది అయితేనేమి, ముద్రా లోన్స్ ఇస్తున్నది అయితేనేమి, విశ్వకర్మ యోజన అయితేనేమి, ఆయుష్మాన్ భారత్ అయితేనేమి, లేకపోతే మన డ్వాక్రా మహిళలకి లక్ష నుంచి రెండు లక్షల వరకు రుణాలు పెంచినది అదైతేనేమి, ఇన్ని రకాలుగా సంక్షేమాలు అందిస్తున్న మోదీ ప్రభుత్వానికి ఓటేసి ప్రజలు వాళ్ళ మద్దతుని చాలా క్లియర్గా ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. మొన్న రఘునందన్ రావును గెలిపించుకొని మనం మెదక్లో మరొక్కసారి బీజేపీ యొక్క సత్తాన్ని చాటుకున్నాం చాలా కాలం తర్వాత. అప్పుడు టైగర్ నరేంద్ర గారు గెలిస్తే ఇప్పుడు టైగర్ రగన్న గారు గెలిచింది ఇక్కడ. అందుకని ఇప్పుడు మనకు మంచి బలం ఉంది. ఇప్పుడు మెదక్లో మేము బలం సాధించుకున్నాం, పట్టు సాధించుకున్నాం. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లతో పోలిస్తే యాభై ఎనిమిది వేల పైచిలుకు నారాయణఖేడ్ నియోజకవర్గంలో మనకు ఓట్లు పోలేని భారతీయ జనతా పార్టీకి. ఇది ఒక మంచి పరిణామం. మనం ఇప్పుడు ప్రోగ్రెసివ్ దిశగా అంటే అభివృద్ధి దిశగా అడుగులేస్తున్న తరుణంలో ఇప్పుడు కాంగ్రెస్ కనుక ఎటువంటి చేయూతని ఈ నియోజకవర్గానికి కానీ ఈ మండలానికి కానీ, ఇది చాలా పెద్ద మండలం పెద్ద శంకరంపేట, ఈ మండలానికి కానీ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీ ఇప్పుడు ఈ మీటింగ్ ద్వారా మేము కాంగ్రెస్ని డిమాండ్ చేస్తున్నాం. అదేంటంటే మీరు ఇచ్చిన హామీలను, బీసీలకు ఇస్తామన్న హామీలు ఇవన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత, అన్ని రకాల బాధ్యతలు రేవంత్ రెడ్డి గారి పైన, ఈ ముఖ్యమంత్రి పైన, ఈ ప్రభుత్వం పైన ఉన్నాయి. కాబట్టి మీరు గెలవంగానే సరిపోదు, ప్రజల కోసం ఏమన్నా చెయ్యాలి. మీరేదన్నా
సమావేశానికి ఇచ్చేసిన సభ్యురాలు శ్రీమతి ప్రణి, అలాగే మండల అధ్యక్షులు శ్రీ పూనం విఠల్ గారికి మరియు జనరల్ సెక్రటరీ కృష్ణ గారికి మరియు వివిధ బూ బూత్ స్థాయి నాయకులు మరియు అన్ని మోర్చాల అధ్యక్షులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనము మన పార్టీ కార్యాలయంలో ఈరోజు మండల స్థాయి విస్తృత సమావేశాన్ని రాష్ట్ర పార్టీ ఆదేశాల ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు పార్టీ కార్యవర్గము ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన మందరము ఇక్కడికి ఇచ్చేసినాము. దీంతో పాటే కొన్ని రాజకీయ.
గిన రెండు లక్షలు చెప్పి లక్ష రూపాయలు ఇస్తా అంటున్నారు. అది అతి లేదు గతి లేదు. ఇంకా అలాంటి ప్ర ప్రభుత్వం చెప్పిన దానిలో అయినా విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని చెప్పారు. ఆ స్కూటీ హామీలు అయినా నెరవేర్చలేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఆ నిరుద్యోగ భృతి లేదు. డిఎస్సి వేస్తామని ఇప్పుడు నేను రేపు ఈరోజు ఎగ్జామ్ ఉన్నట్టు దానిలో ఆ పోస్టులు వేస్తామని పోస్టులు పెంచలేదు. రైతులకు రుణమాఫీ సరిగ్గా సక్రమంగా లేదు. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు, ఆ ఇరవై ఐదు వందలు కింద ఇప్పటికి ఏం లేదు. మళ్ళా ఇప్పుడు మళ్ళా కళ్యాణ లక్ష్మిలో కళ్యాణ లక్ష్మి గత ప్రభుత్వం ఇచ్చిన లక్ష పదహారు వేలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక రెండు విడతల కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది, కానీ తులం బంగారం మూసేసరడం జరిగింది, మోసం చేస్తుంది. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వంతో మనం పోరాడుతుంటూ రేపు స్థానిక సంస్థల్లో బీజేపీ అయినా మనము మన మండలంలో అయినా మనము సెకండ్ మన మొన్ననే ఎలక్షన్లో అయినా మనం రెండో స్థానంలో ఉన్నాం కాంగ్రెస్ తర్వాత. ఇప్పుడు టీఆర్ఎస్ ఇదైపోయింది కాబట్టి రేపు స్థానిక సంస్థల్లో అయినా మనం ప్రతి బూత్ అధ్యక్షుడు మనం మన లోకల్ సమస్యల మీద మండల సమస్యల మీద పోరాడుతుంటే మన పార్టీ అన్ని రకాల అండదండలు ఉంటుంది. కాబట్టి రేపు మనము ఈ మండలంలో ఉన్న సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీసీ అన్నిటికీ మనం కాంటాక్ట్ చేస్తుంటాం. ఆ మన పోరాటం చేసుకుంటూ ప్రజలలో ఉంటే మనం ఖచ్చితంగా పదవుల దానంతరం ప్రజలు గుర్తిస్తారు, వేస్తారు. రేపు రాబోయే రోజుల్లో బీజేపీ సత్తా సాటుకుంటుంది. రేపు ఇట్లా చేసుకుంటే పోతే స్థానిక సంస్థ ఎలక్షన్ అనగానే వాడు మళ్ళీ నాలుగు సంవత్సరాల ఎలక్షన్ ఏ క్షణమైనా బీజేపీ వచ్చుడు తెలంగాణలో, అది వంద శాతం నిజం. కాబట్టి మనమంతా ప్రజలతో మమేకమై పార్టీ కోసం మనం ఇది చేస్తూ ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడుతూ చేయాలని మీ అందరితో కోరుచున్నాం.